మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎస్ నమస్తే, నేను విజయ్. కడపలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమంలో ప్రత్యేక హైలైట్గా నిలిచేది ఇక్కడ ఫుడ్ మెనూ. ప్రతి mahanadu లో కూడా ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలు, ప్రతినిధుల కోసం, నేతల కోసం భారీ ఎత్తున ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా కడపలో జరుగుతున్నటువంటి mahanadu లో ఒక్కసారి వంటకాలు ఏమేమి జరుగుతున్నాయి, మెనూ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రండి. ఎస్, ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు సాంబార్. మనం ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి చోట సాంబార్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఒక స్పెషల్ మెనూ లాగే దీన్ని కూడా యాజ్ it ఈజ్గా సాంబార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రోజు తొలి రోజున తొలి రోజున ప్రతినిధుల సమావేశానికి యాభై వేల మందికి మధ్యాహ్నం పూట భోజన వసతి ఏర్పాటు చేశారు. సాయంత్రం సమయంలో పదహైదు వేల మందికి ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెండో రోజు కూడా మధ్యాహ్నం యాభై వేలు, సాయంత్రం పదహైదు వేలు. ఇక మూడవ రోజు మూడవ రోజు భారీ సంఖ్యలో లక్షలాది మంది జనం వస్తారు కాబట్టి లక్షకు పైగానే భోజన వసతిని ఏర్పాటు చేస్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు చెప్తున్నారు. రైట్, ఇక్కడ మరొక మెనూ ఉంది, ఒకసారి చూద్దాం. గోంగూరతో తయారు చేసినటువంటి మెనూ ఇది. దీని గురించి కూడా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఏమంటారు దీన్ని? కర్రీ గోంగూర పుల్మా కర్రీ, కుర్మా.
గోంగూర పూల మఖానీ సార్. కుర్మా సార్ అది.
దేంట్లోకి ఇది?
బిర్యానీలోకి సార్.
బిర్యానీలోకి.
అవును.
రైట్, బిర్యానీలోకి ఇది కర్రీలాగా వాడుకొని తినడం కోసం ఇది గోంగూర కుర్మా కుర్మా గోంగూర కుర్మా కర్రీ అని చెప్పని అంటున్నారు. మరొక కర్రీ ఉంది చూడొచ్చు. ఇది బంగాళాదుంపతో చేసినటువంటి మరొక కర్రీ. ఇది కూడా వాళ్ళ మెనూలో భాగంగా పెట్టారు. సో బంగాళాదుంపకు సంబంధించినటువంటి కర్రీ, సో పొటాటో కర్రీ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎస్, ప్రస్తుతం కడపలో ఉన్నటువంటి mahanadu లో వేలాది మందికి ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలు, ప్రతినిధుల కోసం ప్రత్యేకంగా భోజన వసతిని ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఈ భోజనం ఎలాంటి హైజెనిక్గా ఉంది, ఎలాంటి క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నారో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఈ భోజనాలన్నింటినీ దగ్గరుండి పర్యవేక్షించేటువంటి హెడ్ శివాజీ గారు మనతో ఉన్నారు. నమస్తే శివాజీ గారు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ mahanadu లో?
నమస్తే అండి. మేము మేము mahanadu రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మేము ప్రతి mahanadu మేమే చేసుకుంటూ వస్తున్నామండి. ఈ కార్యక్రమంలో మేము చాలా కేర్ తీసుకుని చాలా హైజెనిక్గా అంత క్వాలిటీ పరంగా చాలా బాగా జాగ్రత్తగా చేస్తుంటామండి.
ఒకసారి క్వాలిటీ గురించి నాకు చూపిస్తారా? ఏ ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు ఏంటి?
అసలు క్వాలిటీ అని మీకు చిన్న ఎగ్జాంపుల్, ఒక ఉల్లిపాయ సైజు ఈ సైజు ఉంటుందండి. చిన్న క్వాలిటీ రేటు తగ్గుద్ది. అయినా ఉల్లిపాయ కానీ ఇప్పుడు కేసీపీ వైట్ క్రిస్టల్ షుగర్ ఏదైనా అసలు మీరు యూనిటీ యూనిటీ రైస్ అండి, యూనిటీ రైస్
ఓకే రండి ఒక్కసారి.
అంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో వాడతారా ఇలా అంటే మెటీరియల్?
అవును, పెళ్ళి పెద్ద పెళ్ళిళ్ళకి పెద్ద రెస్టారెంట్లకి వాడతారండి. ఈ బియ్యం ఇది ఇండియా గేట్ వాళ్ళది యూనిటీ రైస్ అండి. ఇది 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 కూడా యూనిటీ రైస్తో బిర్యానీ వేసి కార్యకర్తలకు పెట్టమని పార్టీ ఆదేశానుసారం క్వాలిటీ నో కాంప్రమైజేషన్ అంటారండి.
యూనిటీ రైస్.
అలాగే మేము
అంటే ఎంత కేజీ కేజీ ఇది ఎంత పడుతుంది బాస్మతి రైస్ ఇది సుమారు?
ఇది నూట నూట పది రూపాయలు పైన పైన ఉంటుందండి, పైనే పడుతుందండి.
నూట పది రూపాయలు పైనే పడుతుంది. ఓకే.
అలాగే మేము ఏది ఏదైనా ఇప్పుడు ఇప్పుడు హీరో ఇది హీరో దాల్ అండి, కందిపప్పు. ఈ కందిపప్పు లోకల్ కందిపప్పులు అనేక రకాలు దొరుకుతాయండి. ఈ నాగపూరు స్పెషల్ క్వాలిటీ, ఇది ఒక బ్రాండెడ్ అండి, ఇండియాలో the best brand, the best brand.
ఇండియాలోనే the best brand. Okay.
ఈ బ్రాండ్కి మించి క్వాలిటీ లేదండి. అలాంటి బ్రాండ్ని మేము కందిపప్పును కూడా ఇక్కడ వాడతాం. అలాగే మన oil I T C brand Crystal, it's a branded అండి.
Okay.
ఇది ఈ ఇప్పుడు ఈ ఈ బ్రాండెడ్ కాకుండా వెళ్తే ప్రతి దానికి టిన్ను ఆరు ఏడు వందలు తక్కువ ఉందండి. అయినా సరే మేము ఆ బ్రాండే ఆ క్వాలిటీ మేము సన్ఫ్లవర్ ఆయిలే, క్రిస్టల్ కంపెనీ అన్నమాట.
సన్ఫ్లవర్ ఆయిలే, ఫామ్ ఆయిల్ ఎక్కడ వాడట్లేదు, పామ్ ఆయిల్ అసలు వాడట్లేదు.
ఏం వాడమండి, ఏం వాడము, ఐటీసీ కంపెనీ అని పైగా.
ఐటీసీ కంపెనీ. ఎంత ఉంటుంది సార్ ఇది లీటర్? ఒక లీటర్
ఒక డబ్బా వచ్చి రెండు వేల మూడు వందలు ఉంటుందండి.
రెండు వేల మూడు వందలు. Top class. So oil విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
ఎక్కడ నో కాంప్రమైజ్ అండి.
అలాగే ఇక్కడ కొన్ని మసాలా దినుసులు ఉన్నాయి, స్పైసెస్.
ఏ ఏదైనా బ్రా బ్రాండెడ్ అండి, యాలక్కాయ అయినా లవంగాయ అయినా ఏదైనా మీరు అసలు స్మెల్ చూస్తే కూడా స్మెల్ చూస్తే కూడా అంత అత్యద్భుతంగా ఉంటుందండి.
చాలా నిజంగా స్మెల్ అయితే ఇక్కడ ఇంత దూరం నుంచి నిల్చుకుంటేనే ఈ మసాలాస్, మసాలా దినుసులు, స్పైసెస్ ఇవి చాలా స్మెల్ వస్తున్నాయి. ఇవి కూడా హై క్వాలిటీ. ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు సార్ ఇవి?
ఈ ఇండియాలో the best ఎక్కడుంటే అక్కడ. మా విజయవాడకి ప్రౌడ్ ఏంటంటే అండి, సరుకుల క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ కావాలంటే అవి విజయవాడ బాగా దొరుకుతాయండి. ఇండియాలో ఏ మూల నుంచి అయినా కలెక్షన్ చేసి హోల్సేల్ మార్కెట్ అంత పెద్ద మార్కెట్ అండి. దానివల్ల మనం ఇప్పుడు అదే బియ్యం నంద్యాల నంద్యాల ఫేమస్ అండి. నంద్యాలలో ఈ ఇక్కడ మన ఈ రామా రైస్ అండి, నంద్యాల రామా రైసు ఈ నంద్యాల మార్కెట్ నుంచి వచ్చినాయి. వీళ్ళు కూడా మంచి బ్రాండ్ అంట అన్నమాట అండి రామా రైస్.
ఓకే, ఇది ఎంత ఉంటుంది సార్ కేజీ? ఎంత ఉంటుంది రైస్ ఇది? మామూలుగా అంటే భోజనానికి పెట్టేటువంటి వైట్ రైస్ ఇది
అరవై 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 మూడు రూపాయలండి అది కేజీ రామా రైస్.
కేజీ. శ్రీరామ రైసు నంద్యాల నుంచి వచ్చేటువంటి మసూరా ఇదా?
శ్రీరామ నంద్యాల బ్రాండ్ అండి.
ఇది జీలకర్ర మసూరా,
మామూలుగా కర్నూలు సోనా,
కర్నూలు సోనా మసూరా.
సోనా మసూరి, అది ట్వంటీ మంత్స్ ఓల్డ్ రైస్ అండి.
ఇరవై నెలల ఓల్డ్.
ఇరవై నాలుగు ఓల్డ్ రైస్.
జనరల్గా వైట్ రైస్ ఎంత పాత బియ్యం అయితే అంత టేస్ట్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ Mahanadu లో పెడుతున్నటువంటి వైట్ రైస్ కూడా కేజీ అరవై రూపాయల పైన ఉన్నటువంటి వైట్ రైస్, అందులో ఇరవై నెలల పైగా నిల్వ ఉంచినటువంటి రైస్, అంటే పాత బియ్యం చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్త తీసుకుంది ఇక్కడ కమిటీ.
ఇది మన ఒక్క ప్లేట్ అండి.
ప్లేటు.
ఈ ప్లేట్ కూడా స్టిఫ్గా ఉండి ఏమి మాత్రం తేడా రాదు. అనంతపురం జిల్లాలో మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఓకే,
ఇది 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 కూడా ఆరు రూపాయల ఖరీదైన ప్లేటు. ఇంతగా ఆరు రూపాయలు పడుతుంది.
ఆరు రూపాయలు పడుతుంది. ఇది అరిటాకుతో తయారు చేసినటువంటి ప్లేట్.
అవును, అరిటాకు.
ఇది అరటి గుజ్జుతో తయారు చేసింది.
అరిటాకు కాదండి, ఒక్క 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 ఆకు ఒక్క ఆకు.
ఒక్కాకు. ఓకే, అంటే ఇక్కడ కూడా ఒక రకంగా చూస్తే పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లాస్టిక్ ప్లేట్స్ని అలాగే ఫైబర్ ప్లేట్స్ని థర్మాకోల్ ప్లేట్స్ని వాడకుండా ప్రత్యేకంగా ఒక్క చెట్టుతో తయారు చేసినటువంటి ప్లేట్స్ని ఇక్కడ వాడుతున్నారు.
ఇవాళ ఇది స్వచ్ఛ మహానాడు అని చెప్పి అది డిస్పోజల్ ఐటెం కానించి అన్నీ కూడా భూ భూమిలో కలిసిపోయే ఐటెంని వాడమని చెప్పి అధిష్టానం ఆదేశించిందండి.
ఓ, ఎక్కడ ప్లాస్టిక్ సంబంధించినటువంటి ఐటమ్స్ని ఎక్కడ వాడరు.
లేదు లేదు, చెక్క స్పూన్లు అవన్నీ కూడా అలా అన్నీ కూడా స్వచ్ఛ మహానాడుని పెట్టి ఈ మహానాడుని ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారండి.
ఓహో, సో ఎప్పుడూ లేని విధంగా ఈ మహానాడుకి స్వచ్ఛ మహానాడు అని పెట్టారు. ఇక్కడ వాడేటువంటి ప్రతి వస్తువు కూడా వెంటనే భూమిలో కలిసిపోయే విధంగా అలాంటి ఆహార పదార్థాలకు సంబంధించిన వస్తువులనే వాడుతున్నారు. సో కొన్నిటిని చెక్కకు సంబంధించినటువంటివి, కొన్ని ఏదైతే ఫైబర్ ప్లేట్స్ని ఎక్కువగా వాడకుండా అసలు లేకుండా కేవలం ఇలాంటి ప్రత్యేకమైన ప్లేట్స్ని కూడా వాడుతున్నారని శివాజీ గారు చెప్తున్నారు. ఓకే, యాలకులు కూడా చాలా సైజు చూడండి, చాలా పెద్ద సైజు ఉంది, చాలా పెద్ద సైజు ఉంది.
అంత దూరం.
ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు.
చింతపండు చింతపండు కూడా నెంబర్ వన్ చింతపండు ఉంటుందండి.
చింతపండా ఒకసారి చూపిస్తారా?
చింతపండు ఇది ఇది మార్కెట్లో ఇంత క్వా ఇంత క్వాలిటీ పండు ఇది నెంబర్ వన్ అండి. డిఫరెన్స్ బోలంత రేటు డిఫరెన్స్ వస్తుంది అని అయినా సరే మేము
నెంబర్ వన్. ఎంత ఉంటుంది సార్ కేజీ ఇది? బయట దానికి ఇక్కడ మీరు తెచ్చిన దానికి మామూలుగా
ఒక ఒక fifty to sixty rupees difference ఉంటుంది.
అరవై రూపాయల తేడా ఉంటుంది.
అరవై రూపాయలు తేడా ఉంటుంది.
First quality.
First quality అండి
సో చింతపండు విషయం కూడా అక్కడ కూడా కాంప్రమైజ్ కావట్లేదు.
ఏదైనా అసలు.
ఇది కూడా చూడండి, ఇక్కడ కూడా చాలా హై క్వాలిటీని వాడుతున్నారు ఇక్కడ చూడొచ్చు. శివాజీ గారు, ఇప్పుడు ఈ చింతపండు ఎక్కడి నుంచి తెప్పించారు?
మేము ఇది ఏమండి, మా మా కలెక్షన్ అంతా కూడా ఇండియాలో ఎక్కడ బెస్ట్ ఉంటే అది వచ్చి అది అది అక్కడికి వచ్చి మన మన దగ్గరికి వస్తుందండి.
అక్కడి నుంచి తెప్పిస్తారు. ఓకే సార్.
అంటే అలా మనం కాంప్రమైజ్ అవ్వకుండా మనం బిజినెస్ చేస్తున్నామండి. దానివల్ల దానివల్ల ఏంటంటే మనకు క్వాలిటీ వస్తుందండి.
ఇప్పుడు ఒక
ఎప్పుడైతే క్వాలిటీ వచ్చిందని మనం గుడ్ రిజల్ట్ అండి.
ఓకే ఒక పర్సన్కి ఇప్పుడు దాదాపు రోజుకి యాభై వేల మందికి మధ్యాహ్నం, రాత్రి పదహైదు వేల మంది అంటున్నారు కదా, ఒక పర్సన్కి అయ్యే ఖర్చు ఒక ప్లేట్కి ఎంత ఉంటుంది?
అయ్యి అది అధిష్టానం అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి అవన్నీ కూడా నిర్ణయాలు చేస్తారండి.
అంటే మామూలుగా ఇదే క్వాలిటీని బయట కానీ ఇస్తే, ఇదే ఫుడ్ మెనూని కానీ బయట ఇస్తే ఎంత ఛార్జ్ చేయొచ్చు?
మేము మేము బయట బయట అంటే కొద్ది కొద్దిపాటి చేస్తాం కాబట్టి అవి ఆరు వందలు ఏడు వందలు ఐదు ఐదు వందలు ఉంటాయండి. ఇలా ఇక్కడ ఇక్కడంటే మేము లక్షలో చేస్తాం కాబట్టి అది కొంత తగ్గుతుందండి.
కొంత తగ్గచ్చు.
దాని మూలన
కానీ దీన్ని బయటకైతే మాత్రం ఆరు వందలు ఏడు వందలు. ఇప్పుడు మీరు ఇచ్చే మెనూ అంతా కూడా ఆరు వందలు ఏడు వందలు ఛార్జ్ చేస్తారు.
అవును,
ఏ మెనూ సార్ ఒకసారి డీటెయిల్ చెప్పగలరా?
ఇప్పుడేం లేవులేండి అసలు.
Menu sir, menu.
కాదు, నేను ఫోన్లో వస్తుంది నాకు.
సరే సరే, ఓకే రైట్, ఇది ఓకే. సో ఇది చూసారుగా, ప్రతి విషయంలో కూడా హై క్వాలిటీకి సంబంధించినటువంటి మెటీరియల్ని వాడుతున్నారు. ప్రత్యేకంగా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మహానాడుకు సంబంధించినటువంటి ఫుడ్స్ అంతా కూడా మన ఇప్పటి వరకు మనతో మాట్లాడినటువంటి శివాజీ గారు ఆయన తయారు చేస్తున్నారు.
అరే అరే కొద్దిగా మాంసం తీసావా భోజనం అది? కొద్దిగా మాంసం ఏమైనా బకెట్ తీసావా?
సో ప్రతి విషయంలో నెంబర్ వన్ క్వాలిటీ ఫుడ్నే ఇక్కడ మహానాడులో అందిస్తున్నారు.
భోజనం అసలు తీయలేదా? భోజనం తీయలేదా?
కెమెరామెన్ మహేష్తో విజయ్, సుమన్ టీవీ, కడప నుంచి.